అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మిర్చి ధరలు ఏ విధంగా జరిగింది అనేది వీడియోలో తెలుసుకుందాం. ముందు డేట్ చూద్దామండి, తర్వాత మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగినాయో చూద్దాం. ముందు డేట్ చూసుకుంటే ఆగష్టు ఇరవై ఏడు రెండు వేల ఇరవై నాలుగు, ఈరోజు మంగళవారం. బయట జిల్లాల నుంచి, అంటే ఆంధ్రప్రదేశ్లో బయట జిల్లాల నుంచి కావచ్చు, కర్ణాటక, అటు కృష్ణా జిల్లా, తెలంగాణ వైపు నుంచి దగ్గర దగ్గరగా ఇరవై ఆరు ఇరవై ఏడు వేలు వచ్చినాయండి. ఇటు కూడా ఒక యాభై వేలు నుంచి అరవై వేలు, ఏదైనా డెబ్బై ఐదు నుంచి ఎనభై వేలు మిర్చి బస్తాలు అయితే అమ్మకాలకైతే పెడతాం జరిగింది. ఈరోజు రకాల వారీగా, క్వాలిటీల వారీగా మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగింది అనేది లేట్ చేయకుండా మార్కెట్ ధరలు అనేది చూసేద్దాం. చూసే ముందు రైతు సోదరులకి, వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. మీరు లైక్ చేయటం వల్ల నాకు ఎంతో సపోర్ట్గా ఉంటుంది. వీడియో చివరిదాకా చూడండి, మీకు నచ్చితే నలుగురికి షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా మనం కర్నూలు డీడీ చూద్దామండి. కర్నూలు డీడీ చూస్తే బిఎఫ్ రకాలు, మీడియం, మీడియం బెస్ట్ రకాలే మార్కెట్లో ఎక్కువగా కనపడుతున్నాయి. బిఎఫ్ రకాలైతే ఏడు వేలు కాడి నుంచి పదివేలు దాకా జరుగుతున్నాయండి. ఈ సంవత్సరం కాయలు అయితే తొమ్మిది వేలు కానించి తొమ్మిది వేల ఐదు వందలు, పదివేలు, పదకొండు వేలు, పన్నెండు వేలు మీడియం, మీడియం బెస్ట్లు అండి. పన్నెండు నుంచి పదమూడు బెస్ట్లు, పదమూడు వేల ఐదు వందల నుంచి పద్నాలుగు వేలు డీలక్స్లు అండి కర్నూలు డీడీ. ఇంకా త్రీ ఫోర్ వన్ మీడియం క్వాలిటీలు వచ్చేసి పన్నెండు వేలు కాడి నుంచి పద్నాలుగు వేలు దాకా మీడియం, మీడియం బెస్ట్లు అండి. పద్నాలుగు నుంచి పదిహేను బెస్ట్లు, పదిహేను వేల ఐదు వందల నుంచి స్టార్ట్ అయ్యి పదహారు వేలు దాకా డీలక్స్లు జరుగుతున్నాయండి త్రీ ఫోర్ వన్లు. ఇంకా నెంబర్ ఫైవ్ విషయానికి వస్తే క్వాలిటీ ఉన్న మిర్చి మార్కెట్లో అన్ని రకాలకు సంబంధించి క్వాలిటీ ఉన్న మిర్చి మార్కెట్లో చాలా తక్కువ కనపడుతున్నాయండి. బిఎఫ్ రకాలు, మీడియం రకాలు, మీడియం బెస్ట్ రకాలు, అక్కడక్కడ బెస్ట్లు, ఒకటి రెండు చోట్ల డీలక్స్లు, అన్ని రకాలకు సంబంధించి. నెంబర్ ఫైవ్ విషయానికి వస్తే అటు పదకొండు వేల ఎనిమిది వందల కాంచి పదమూడు వేల ఎనిమిది దాకా మీడియం, మీడియం బెస్ట్లు, పద్నాలుగు బెస్ట్లు, పద్నాలుగు వేల ఎనిమిది వందల కానించి పదిహేను వేలు దాకా డీలక్స్లు అండి. పదిహేను వేలు సూపర్ క్వాలిటీ అయితే సేల్స్ ప్రకారం అయితే సేల్స్ జరుగుతుంది అయితే పన్నెండు వేల ఎనిమిది వందల కాంచి పదమూడు వేల ఎనిమిది వందలు అంటే మీడియం, మీడియం బెస్ట్లు జరుగుతున్నాయి. తర్వాత బ్యాడిగి రకాలు ముందుగా త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి చూస్తే త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి కూడా మీడియం, మీడియం బెస్ట్ రకాలే మార్కెట్లో ఉన్నాయి, డీలక్స్లు అయితే కనపడతలేదు. ఆ సింజెంటా బ్యాడిగి కానీ త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి కానీ మార్కెట్ ధరలు అయితే ఒకే విధంగా ఉందండి. మీడియం క్వాలిటీలు తొమ్మిది వేల ఐదు వందలు పదివేలు కానించి మీడియం బెస్ట్లు పదకొండు వేల ఐదు వందలు పన్నెండు వేలు దాకా జరుగుతున్నాయండి. మీడియం, మీడియం బెస్ట్లు పన్నెండు వేల ఐదు వందల నుంచి పదమూడు బెస్ట్లు, పదమూడు నుంచి పదమూడు పైన డీలక్స్లు. జనరల్ మార్కెట్ అయితే పదమూడు వేలు ఎక్కువ జరుగుతున్నాయండి, పన్నెండు వేల ఐదు వందల కాంచి పదమూడు అంటే అటు బెస్ట్లు, బెస్ట్ ప్లస్లు.
డీలక్స్లు అయితే మార్కెట్లో కనపడతలేదు కూడా ఎక్కడన్నా ఒక చోట. తర్వాత రకాలు one zero eight one last కోతలు కనపడ్డాయండి, అవి కూడా తొమ్మిది పదివేల్లో. ఇంకా సువర్ణ బ్యాడిగి కానీ టూ జీరో ఫోర్ త్రీ ఉంది కానీ కొంచెం క్వాలిటీ ఉన్న మిర్చి అడుగుతున్నారు కానీ ధరకై ధరలు అయితే ఇవ్వట్లేదండి. అటు మీడియం క్వాలిటీలు తొమ్మిది వేలు కానించి పదకొండు వేలు, పదకొండు వేలు మీడియం మీడియం బెస్ట్లు, పన్నెండు నుంచి పదమూడు బెస్ట్లు, పదమూడు నుంచి పదమూడు వేల ఐదు వందలు డీలక్స్లు. ఏదైనా పదమూడు వేల ఐదు వందల పైన సూపర్ క్వాలిటీ ముదురు కలర్ అయితే పైన ఎక్కువగా జనరల్ మార్కెట్ పదమూడు నుంచి పదమూడు వేల ఐదు వందలు అనుకోవాలండి టూ జీరో ఫోర్ త్రీ. తర్వాత తేజ మార్కెట్. ఈరోజు తేజ మార్కెట్ విషయానికి వస్తే డీలక్స్ రకాలు మార్కెట్లో పెద్దగా కనపడతలేదండి, ఎక్కడన్నా ఒకటి రెండు చోట్ల ఉండి. సేల్స్ ప్రకారంగా మీడియం మీడియం బెస్ట్లు కొద్దిగా సేల్స్ ఉన్నా కానీ పై రేట్లు అయితే అడగట్లేదు. మార్కెట్ ధరలు అయితే ఈ విధంగా ఉన్నాయి. మీడియం మీడియం బెస్ట్లు పన్నెండు వేలు కాడి నుంచి పదిహేను వేలు దాకా జరుగుతున్నాయండి. పన్నెండు వేలు కాడి నుంచి స్టార్ట్ అయ్యి పదిహేను వేలు దాకా మీడియం మీడియం బెస్ట్లు జరుగుతాయి. పదహారు వేలు కాడి నుంచి పదిహేడు, పదిహేడు వేల ఐదు వందలు బెస్ట్లు, పద్దెనిమిది నుంచి పద్దెనిమిది వేల ఐదు వందలు డీలక్స్ అండి నేను చూసిన మార్కెట్. ఆ పైన క్వాలిటీ లేదు, మార్కెట్ ధర కూడా కనపడలేదు నాకు. పద్దెనిమిది వేలు కాడి నుంచి మొదలు అవుతున్నాయి బెస్ట్ ప్లస్లు. డీలక్స్ అయితే పద్దెనిమిది వేల ఐదు వందలు అనుకోవటం ఈరోజు. పెద్దగా సేల్స్ అనేది కూడా నాకు అనిపించలేదు. మీడియం మీడియం బెస్ట్లో సేల్స్ కనపడ్డాయండి, కేవలం క్వాలిటీలు కూడా కనపడలేదు. ఇంకా three thirty four super ten ఈ రెండు రకాలు కూడా ఒకే విధంగా ఉంటాయి. సైజు తక్కువ, పట్టి వెడల్పు, ఇదే తేడా. మీడియం క్వాలిటీలు వచ్చేసి పన్నెండు వేల కాంచి పద్నాలుగు వేలు దాకా మీడియం మీడియం బెస్ట్లు, పద్నాలుగు నుంచి పదిహేను బెస్ట్లు, పదిహేను నుంచి పదిహేను వేల ఐదు వందలు డీలక్స్లు, సూపర్ అయితే పదిహేను వేల ఐదు వందల పైన పదహారు వేలు లోపు నాకైతే మార్కెట్ తెలిసింది. ఎందుకంటే క్వాలిటీలు మెయిన్గా ఏదన్నా క్వాలిటీలు ఉంటే దాని దగ్గర జరిగి ఇలా జరిగింది అని మనం చెప్పుకోవడానికి కూడా బాగుంటుందండి. ఎక్కువ మీడియం మీడియం బెస్ట్లు బెస్టే కనపడ్డాయి. పదిహేను వేల దాకా అయితే చూశాను. ఆ పైన పదిహేను వేల ఐదు వందలు కానీ పదహారు వేలు కానీ క్వాలిటీలు మార్కెట్లో. బంగారం, బుల్లెట్ ఈ రెండు రకాల విషయానికి వస్తే మీడియం క్వాలిటీలు పదకొండు వేలు కాడి నుంచి పదమూడు వేలు దాకా మీడియం మీడియం బెస్ట్లు. మీడియం క్వాలిటీలు అంటే సైజు తక్కువ రంగు తక్కువ, మీడియం బెస్ట్లు అంటే సైజు తక్కువ రంగు, ఇదే తేడా, పెద్ద తేడా ఉండదు. పదమూడు కాంచి పద్నాలుగు బెస్ట్లు, పద్నాలుగు నుంచి పద్నాలుగు వేల వందలు డీలక్స్లు అండి. ఏదన్నా సూపర్ డీలక్స్ అంటే అంటే డీలక్స్ మీద బాగా బ్రహ్మాండంగా బొమ్మల్లాగా ఉండే కాయలు అంటే తప్పితే అట్లా అంటుంటే పద్నాలుగు వేల వందల పైన పదిహేను వేలు లోపు. ఎక్కువగా సేల్స్ ప్రకారంగా పద్నాలుగు నుంచి పద్నాలుగు వందలు డీలక్స్ అనుకోవాలి, బంగారం కానీ బుల్లెట్ కానీ. తర్వాత రకాలు రోమీ టూ సిక్స్ కానీ షార్క్ కానీ.
ఈ రెండు రకాలు కూడా ఒకే విధంగా మార్కెట్ ధరలు ఉన్నాయి. షార్కు సన్న కత్తి అయితే మార్కెట్ కొంచెం సన్న కత్తి బాగుంటుంది, లేకపోతే మామూలుగా కొద్దిగా వెడల్పు టైప్ అయితే ఒకే విధంగా ఉంది. మీడియం క్వాలిటీలు మీడియం బెస్ట్లు అయితే పన్నెండు వేలు కాడి నుంచి పద్నాలుగు వేలు దాకా మీడియం మీడియం బెస్ట్లు, పదిహేను నుంచి పదహారు బెస్ట్లు, పదహారు నుంచి పదహారు వేల ఐదు వందలు రోమి టూ సిక్స్ అండి. ఎక్కడన్నా ఒకటి రెండు చోట్ల మాత్రం షార్కు సన్న కత్తి అయితే తేజ టైప్ ఉంటే పదిహేడు వేలు వేస్తున్నారండి. జనరల్ మార్కెట్ అయితే పదహారు నుంచి పదహారు వేల ఐదు వందలు. రోమి అయితే పదహారు వేలు ఎక్కువగా జరుగుతున్నాయి, పదహారు వేల రెండు వందలు మూడు వందలు క్వాలిటీని బట్టి పదహారు వేల ఐదు వందలు దాకా. అంత క్వాలిటీలు మార్కెట్లో పెద్దగా కనపడతలేదు ఈరోజు అయితే. సరుకులు అయితే బయట నుంచి బాగా వచ్చినాయి. యార్డుకు సంబంధించి పెట్టినా కానీ కొంచెం క్వాలిటీ ఉన్న మిర్చి మార్కెట్లో కనపడతలే. తర్వాత ఆర్మూరు మీడియం క్వాలిటీలు పదివేలు కానించి పదకొండు వేల ఎనిమిది వందలు పన్నెండు వేలు దాకా మీడియం మీడియం బెస్ట్లు, పన్నెండు వేల నుంచి పన్నెండు రెండు పన్నెండు వేల మూడు వందల వరకు బెస్ట్లు, పన్నెండు ఐదు పన్నెండు వేల ఆరు వందలు ఏడు వందలు డీలక్స్లు అండి. నాకైతే ఎక్కువగా పన్నెండు వేల ఎనిమిది వందలు ఎక్కువగా కనపడేయండి. ఏదైనా సూపర్ క్వాలిటీ లేకపోవటం వల్ల ఏదన్నా ఉంటే కనుక ఆరేడు రూపాయలు క్వాలిటీ ఉంటే కనుక జరగవచ్చు, కానీ నాకైతే పన్నెండు వేల ఎనిమిది వందలే కనపడింది. మిగతా క్లాసిక్, సంగం, టూ సెవెంటీ త్రీ, కుబేరా, ఈ నాందారి సీడ్ రకాలు two six four, two seven nine ఈ రకాలన్నీ కూడా అటు తొమ్మిది వేలు కానించి మొదలవుతున్నాయి లోయెస్ట్ అంటే మీడియం. హైయెస్ట్ చూసుకుంటే పన్నెండు నుంచి పన్నెండు వేల ఐదు వందలు అండి డీలక్స్. ఏదన్నా నాందారి త్రీ ఫోర్ వన్, నాందారి నెంబర్ ఫైవ్ అటు అటు ఉంటే పదమూడు వేలు లోపు, ఆ పైన ఒక రూపాయి అటు ఇటుగా జరుగుతున్నాయి. ఎక్కువగా సేల్స్ ప్రకారం అయితే తొమ్మిది వేలు కానించి పన్నెండు వేల ఐదు వందలు అనుకోవాలి. ఇవండి ఎరుపు రకాలైతే ఉంది. ఎల్లో మిర్చి అడుగుతున్నారు. ఎల్లో మిర్చి కొంచెం మీడియం రకాలండి, పన్నెండు వేల రకాలు మార్కెట్లో పెడుతున్నారు. కొన్ని రకాలు కూడా రైతులకి తెలియజేయడం కోసం యార్డుకు వచ్చిన రైతులకు కూడా చెప్పడం కూడా జరిగింది, మార్కెట్లో కొంచెం మొత్తం కూడా తిరిగి చూడండి అని. ఇంకా తాలు కూడా ఎనిమిది వేలు కానీ ఏడు వేలు కానించి తేజ తాలు అయితే పదివేలు లోపు జరుగుతున్నాయి. ఇంకా సీడ్ తాలు త్రీ థర్టీ ఫోర్ తాలు ఇవన్నీ కూడా ఐదు వేలు కానించి ఆరు వేలు ఎక్కువగా జరిగితే ఆరు వేల ఎనిమిది వందలు ఏడు వేలు రంగు తాలు అయితే జరుగుతున్నాయి. ఇవ్వండి ఈరోజైతే మార్కెట్ ధరలు అయితే మంగళవారం ఇట్లా జరిగినాయి. తర్వాత నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.